అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. రేపటి రోజున వీరికి అంతుపట్టలేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి మంచి శుభవార్తలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతకి రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరు ఏ వార్తలు వినబోతున్నారు, అలాగే వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అలాగే ప్రతికూలమైనటువంటి సమయంలో వీరు ఏం చేయాలనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ముందుగా వీరికి అంటే వీరికి వ్యక్తిగతంగా వీరికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన వీరికి ఇప్పుడు అంతా కూడా బాగా మంచిగా అయితే ఈ సంవత్సరంలో జరగబోతుందండి. ఇన్ని రోజులు కూడా వీరికి గురువు అనుగ్రహం, శని భగవానుడి యొక్క అనుగ్రహం లేకపోవడం వలన ఎన్నో కష్టాలను అనుభవించారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇబ్బందుల వలన అసలు పది మంది అంటే పది మందికి కూడా కనీసం సహాయం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడినా కూడా వీరి దగ్గర ఎంత ఉన్నప్పటికీ కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే వీరి మనసు ఎలాంటిదంటే వెన్నలాంటిది అనమాట. చూడటానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఎవరైనా ఒక పది మంది కనిపిస్తే, అంటే అనాథలు కానీ యాచకులు కానీ ఎవరైనా కనిపిస్తే వారికి ఆటోమేటిక్గా ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి ఉంటారు. అయితే ఆ సహాయాన్ని కూడా అందించలేనటువంటి దీనస్థితిలో వీరు ప్రస్తుతం కొన్ని రోజుల నుండి కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం, ఏలినాటి శని ప్రభావం వలన ఈ రాశి వారికి కొంచెం ఇన్ని రోజులు కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బందులే ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజున మీకండి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఆనందానికి అవధులు లేనన్ని మంచి శుభవార్తలు అయితే రేపటి రోజున వినబోతున్నారు. అలాగే మీ యొక్క మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా రేపటి రోజున పూర్తిగా అర్థమయ్యేలా మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. అంటే మనుషుల వల్ల అర్థమయ్యేది ఏమిటి మేడం అని అనుకోకండి, ఎందుకంటే కొంతమంది వ్యక్తిత్వం ఎలాంటిది అనేది మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట. ఇక అలాగే డబ్బే జీవితం, డబ్బు ఉంటేనే రోజు గడుస్తుంది, డబ్బు ఉంటేనే అవసరాలు కూడా తీరుతాయి, డబ్బు ఉంటేనే మన వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు, మెచ్చుకుంటారు. ఆ డబ్బు ఎన్నో అవసరాలను తీరుస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు కూడా పడినటువంటి కష్టాలన్నింటినీ కూడా మీరు అధిగమించి వచ్చారు కాబట్టి ఆ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు అనేది ముఖ్యమని చెప్పి డబ్బు కేవలం అవసరాలు మాత్రమే తీరుస్తుంది తప్ప మనకు ప్రశాంతతను ఇవ్వదని చెప్పి డబ్బు అవసరాలకు ఉపయోగించుకోవడానికే తప్ప అది మన దగ్గర ఉంటే ఎటువంటి సంతోషాన్ని మనం పొందలేమని చెప్పి ఇవన్నీ కూడా కొంతమంది ద్వారా రేపటి రోజున మీకు అర్థమవుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా డబ్బు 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 అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు వెనక పరిగెడుతూ ఉన్నాం. కానీ డబ్బు కోసం ఎన్నో రకాలైనటువంటి పనులు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు, ప్రేమ, వ్యక్తిత్వం, మనశ్శాంతి ఆరోగ్యం, ఆనందం, కుటుంబంతో కలిసి పంచుకునేటటువంటి కష్ట నష్టాలు ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమని చెప్పి కొంతమంది తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఈ విషయాలన్నీ కూడా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా మీరైతే తెలుసుకుంటారని, అంటే డబ్బు అనేది అవసరం లేదంటారా మేడం అని మీరు అనుకోవచ్చు. డబ్బు అనేది అవసరమేనండి. కాకపోతే ఆ డబ్బు అనేది ఏంటంటే మన మనశ్శాంతిని దూరం చేస్తుంది. అలాగే అసలు మనకు ప్రశాంతత లేకుండా మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అనమాట. అంటే ఈరోజు ఈ విధంగా అంటే ఒక పని వల్ల మనకు కొంచెం ఆదాయం కనిపించిందంటే ఆ పనిని అలా చేసుకుంటూ పోతామండి. కనీసం కుటుంబ సభ్యులు మాటలు వినం, కనీసం వారితో కాసేపు కాలక్షేపంగా గడపడానికి ఉండదు, పిల్లల్ని పట్టించుకోలేం. చాలా ఎక్కువగా స్ట్రెస్ను అలాగే ఒత్తిడిని ఎక్కువ పెంచుకొని మనకు మనమే లేనిపోని చికాకులను, టెన్షన్లను, గందరగోళమైనటువంటి పరిస్థితులు మనకు మనమే మన చుట్టూ ఏర్పరచుకుంటాం. ఆ విధంగా ఆదాయం కోసం మనం పరితపిస్తూ మనకు మనమే అంటే పూర్తిగా మనల్ని మనం సంరక్షించుకోవడం కానీ, మన ఆరోగ్యం పట్ల కానీ, లేదంటే మన శరీరం పట్ల కానీ మనం పూర్తిగా అసలుకు విఫలమైపోతూ ఉన్నాం అన్నమాట. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో డబ్బు ఉంటేనే అన్నీ అన్నట్లుగా ఉందన్నమాట. కాబట్టి డబ్బే శాశ్వతం కాదండి. డబ్బు లేకుండా కూడా ప్రశాంతంగా చాలా కుటుంబాలు సంతోషంగా అయితే ఆనందంగా జీవితాన్ని గడిపే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అయితే ఇక రేపటి రోజున భార్యాభర్తల మధ్య కొన్ని చిన్నపాటి గొడవలు అయితే తలెత్తేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరచుకోవడానికి కొంచెం మీరు ఏదైనా గొడవలు కానీ అలాంటివి జరిగినప్పుడు కొంచెం మీరు సైలెంట్గా ఉండడం మంచిదండి. ఎందుకంటే ఆ యొక్క వివాదాలు ఎంతకైనా కూడా దారి తీసే విధంగా ఉన్నాయి. నేటి సమాజంలో మనం గమనించినట్లయితే ఎవరికైనా కానీ ఇరు అంటే భార్యాభర్తలు ఇరువురిలో ఎవరికైనా కోపం వస్తే ఒకరు ఆటోమేటిక్గా అసలు సైలెంట్గా ఉండడం లేదండి. తిరగబడి ఏదో ఒక విధంగా ఆ గొడవను పెంపొందించుకొని కొంచెం ఎక్కువ చేసుకొని దానివలన చనిపోయేటటువంటి పరిస్థితులు అలాగే చంపేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఏదైనా ఒక చిన్నపాటి వాగ్వాదం జరగబోతుంది అని అనుకున్నప్పుడు మీరు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమో లేదంటే అంతవరకు ఆ మాటను కట్ చేయడమో ఈ విధంగా చేసినట్లయితే బంధాలు నిలబడతాయి, అలాగే మనుషులు ఉంటారు, అలాగే ఆ జీవితం అనేది కూడా సంతోషంగా ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. ఏదో గొడవ జరిగినప్పుడు కాసేపు సైలెంట్గా ఉండడం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏం లేదు. కాబట్టి కొంచెం రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏర్పడేటటువంటి గొడవలకు కొంచెం దూరంగా ఉండండి. అలాగే ఆ యొక్క గొడవ జరుగుతుంది అనుకున్నప్పుడు మీ మనసుకు మీరే నచ్చ చెప్పుకొని బయటకు వెళ్ళిపోవడమో లేదంటే అప్పటికప్పుడు సైలెంట్గా ఉండడం వల్ల మీరు చాలా అంటే చాలా ముందు ముందు రోజుల్లో చక్కగా మీ యొక్క వైవాహిక జీవితాన్ని ఆనందంగా అయితే గడు గడుపుతారండి. ఇక రేపటి రోజున కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో రేపటి రోజున మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుందండి. ఎవరైతే కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో మాకు ఇంతవరకు మంచి న్యూస్ అనేది రావడం లేదు మేడం, మేము చాలా రోజుల నుండి వినాలనుకుంటున్నాం, అలాగే మాకు సంబంధించినటువంటి అంటే కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో ఏది కూడా మాకు ఇప్పటి వరకు మంచిగా ప్రయోజనం అనేది లేకుండా పోయిందని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో అలా కోర్టుకు సంబంధించినటువంటి కేసులో రేపటి రోజున మీ వైపు మీకు మంచిగా అనుకూలంగా మంచి శుభవార్తలు అయితే వింటారండి. ఇంకా అలాగే రేపటి రోజున మీ పనిలో మీ యొక్క బిజీలో మీరైతే మునిగిపోతారు. అంతే తప్ప జనాల దగ్గర కూర్చొని చక్కగా కాసేపు కాలక్షేపం చేద్దాము అనేటటువంటి ఆలోచన కూడా రేపటి రోజున పెట్టుకోకండి. ఎందుకంటే అంత పూర్తి బిజీలో అయితే రేపటి రోజున మీ లైఫ్ అనేది ఉండబోతుంది. అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు చక్కగా మీ పనిని మీరు చేసుకుంటారు. కాస్త ఎక్కువ పనిని కూడా పెట్టుకుంటారండి. ఒకటైతే గుర్తుంచుకోండి, ఈరోజు కా సరిపడా ఈరోజు పనిని మాత్రమే చేయాలి తప్ప ఆ పనిపైన ఎక్కువ ధ్యాస, ఆలోచనలు, అలాగే విపరీతమైనటువంటి ఆ పనిని ఇంకాస్త ఎక్కువగా చేసుకుంటే ఇంక రూపాయి ఎక్స్ట్రా వస్తుంది కదా అనేటటువంటి ఆ మెంటాలిటీతో మనం ఏంటంటే అండి, మనకు మనమే ప్రశాంతతను దూరం చేసుకుంటున్నాం. అలాగే మన యొక్క జీవితాన్ని మనమే అంధకారంలోకి నెట్టివేసుకుంటున్నాం. సరైనటువంటి తిండి తినలేక, సరిగ్గా నిద్రపోకుండా ఎప్పుడూ కూడా డబ్బు డబ్బు అనేటటువంటి విషయంలో మనం చాలా వెనకడుగు వేస్తూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయంలో మాత్రం మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే పాటించాలి రాశివారికి. అలాగే రేపటి రోజున మీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఇష్టదేవతారాధన చేసుకోండి. అలాగే శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి, కాలభైరవ యొక్క స్తోత్రం పఠిస్తూ ఉండండి. మీకు అంతా కూడా ఎప్పుడు కూడా ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాము, కాలభైరవ స్తోత్రం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా మేలు చేస్తుంది. కాబట్టి కాలభైరవుడి యొక్క స్తోత్రాన్ని తప్పకుండా మర్చిపోకుండా పఠిస్తూ ఉండండి. అలాగే రేపటి రోజున ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఉదయం సాయంత్రం రేపటి రోజున ఇంట్లో అయితే దీపం పెట్టుకోండి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఓం నమ శివాయ అనేటటువంటి ఈ నామాన్ని ఎక్కువ సార్లు మీకు ఎంతైతే వీలుంటుందో అన్నిసార్లు మీ పని మీరు చేసుకుంటున్నప్పటికీ కూడా ఎక్కువ సార్లు అయితే ఓం నమ శివాయ అనేటటువంటి ఈ నామస్మరణ చేసినా కూడా మీరు అభిషేకం చేసినంత పుణ్యాన్ని, అలాగే స్వామివారికి సేవ చేసుకున్నంత పుణ్యాన్ని అయితే సంపాదిస్తారు. అలాగే మీకు ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి సమస్యలు మీకు ఎదురైనప్పుడు భగవంతుడు కూడా తోడుగా ఉంటాడండి. ఎందుకంటే మనం ఎన్నిసార్లు అంటే ఒక నామస్మరణ చేయడం వల్ల వచ్చేటటువంటి పుణ్యం అంతా ఇంత అని మీకు తెలియడం లేదు. అంటే ఒకసారి మీరు ఆ యొక్క ఏ భగవంతుడిదైనా కానీ నా నామస్మరణ చేయడం వలన వచ్చేటటువంటి పుణ్యం ఏ విధంగా ఉంటుందంటే అప్పటికప్పుడు మనకు కనిపించకపోవచ్చు. కానీ అండి, మనం ఏదైనా పెద్ద పెద్ద సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు కానీ, లేదంటే మనకి ఏదైనా అంటే ఇంకెవరూ కూడా సహాయం చేయలేనటువంటి దీనస్థితిలో ఉన్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం ఆ క్షణంలో కురిపించినప్పుడు మనకు వచ్చేటటువంటి ఆ ఆనందం కానీ దుఃఖం కానీ ఎప్పుడూ కూడా మనము ఆ అనుభూతిని మరలా మరలా పొందాలన్నా కూడా పొందలేం. కాబట్టి మన మనసుకు అనిపించాలండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక పనిని లేదంటే ఒక పాటను లేదంటే సరదాగా ఏదైనా కాసేపు కాలక్షేపం చేద్దాం అన్నట్లు నలుగురు నలుగురితో కూర్చొని గడుపుతూ మాట్లాడుతూ ఉంటే మనసుకి ఎంత ప్రశాంతత ఏర్పడుతుందో, అలాగే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ, దుఃఖాలు ఇవన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టేసి మన మనసును రిలీఫ్ చేసేసుకొని పూర్తిగా భగవంతుడి వైపు మన మనసును కనుక లగ్నం చేసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం మనపై కూడా అంతే విధంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేని గురించి అయినా కానీ ఎక్కువగా ఆలోచించకండి. ఈ రోజు ఇలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుందో, తర్వాత ఎలా గడుస్తుందో అనేది మాత్రం పూర్తిగా పక్కన పెట్టండి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనకే తెలియదు, ఈ నిమిషం ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి ఏ నిమిషంలోనైనా ఏదైనా జరిగిపోవచ్చు, దాన్ని మనం చేయి పెట్టి ఆపలేమండి. ఇక రేపటి రోజున మీకైతే కొన్ని అంటే అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి శుభవార్తలు ఏమిటి అంటే, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకు కొన్ని సమాచారాలు అందుతాయి. అలాగే మీరు ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీకు బాగుంటుంది, ఎలా ఉండకూడదు అనేటటువంటి పూర్తి గైడెన్స్ అయితే ఆ వ్యక్తి ద్వారా మీకు లభిస్తుందండి. తద్వారా మీరు జీవితం అంటే ఏమిటి, జీవితంలో మీరు నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటి, ఆ తర్వాత ముందు ముందు రోజుల్లో మీరు ఏం చేయాలి, ఎలా చేయకూడదు, ఇటువంటివన్నీ కూడా మీ బాగు కోరేటటువంటి శ్రేయోభిలాషి కానీ, లేదంటే మీ ఫ్రెండ్ కానీ, లేదంటే ఇలా ఎవరో ఒకరు బంధువర్గంలో కానీ మీకు సహకరించే విధంగా పూర్తిగా మీ వైపు అనుకూలంగా ఉండే విధంగా మంచిగా మీకైతే గైడెన్స్ ఇస్తారు. దత్వ తద్వారా మీరైతే ఆ యొక్క వ్యక్తి వలన ఆ మాటలు విన్న తర్వాత మీకు మీరు రియలైజ్ రియలైజ్ అవుతారండి. చక్కగా మీరు ముందు ముందు రోజుల్లో మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఒక అవగాహన అయితే మీకు రేపటి రోజున వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్య విద్య, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి అన్నీ కూడా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చక్కగా ఉంటుందండి. మరి తెలుసుకున్నారు కదండి రేపటి రోజున ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన మీకు ఏ విధంగా ఉంటుందనేది. మరి తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.